ముందుగా Politikos Divine Path ప్రేక్షకులకు నమస్కారం. అమ్మ, కాళీమాత యొక్క భయానకరమైన రూపాన్ని కూడా దైవమ దైవమయంగా మనం భావిస్తూ ఉంటాము. భక్తులు కూడా అలా స్వీకరిస్తూ ఉంటారు అమ్మ రూపాన్ని. ఆ వెనకాల వాళ్ళ మనస్థితిపై ఎలాంటి ప్రభావం చూపుతుంది?
కాళీ మన మనస్సు, ఎందుకంటే ఎమోషన్స్ అన్నవి ఎప్పుడైతే బ్యాలెన్స్ అయ్యాయో ఆటోమేటిక్గా మనస్సు అన్నది చాలా నిశ్చలంగా ఉంటుంది. కాళీ మన మనస్సుని పూర్తిగా సైలెన్స్ అంటే నిశ్శబ్దంలోకి తీసుకువెళుతుంది. అంటే అసలు శబ్దమే లేని స్థితిలోకి. అందువల్లే ఆ శబ్దం లేని స్థితిలోంచి వచ్చే శబ్దం చాలా గొప్పది. ఎందుకంటే శబ్దం లేని స్థితిలోంచి ఏ శబ్దం వస్తుంది అని అన్నప్పుడు ఇందాక ఆకాశతత్వం అని చెప్పుకున్నాం. ఆకాశం శబ్దస్వరూపం పంచతన్మాత్రలోకి వచ్చేసరికి ఆ శబ్ద స్వరూపమైన ఆకాశాన్ని నిశ్శబ్దంగా ఎందుకు చెప్తున్నాము ఎందుకు చెప్తున్నాము అని అన్నప్పుడు ఇక్కడ నిశ్శబ్దంలోంచే శబ్దం అన్నది పుడుతుంది. ఫస్ట్ నిశ్శబ్దంలోంచి శబ్దం ఎలా పుడుతోంది అంటే నిశిధిలోంచి ఈ శబ్దం అంటే చూడండి, ఆ చీకట్లోంచి వెలుగు ఎందుకు వస్తుంది అని అంటే ఇప్పుడు మీరు చూడండి, తెలుపు అనే వర్ణాన్ని తీసుకున్నాం, అదే పౌర్ణమి అనే తిథిని తీసుకున్నాం.
వెలుతురు.
లేకపోతే ఈ తెలుపు వర్ణం కానీ పౌర్ణమి తిథి కానీ మీకు పదహారు కళలు ఉన్నట్టు కనిపిస్తాయి. అంటే చంద్రుడిని పదహారు కళలతో పౌర్ణమి రోజు పోలుస్తున్నారు. అట్ the same time ఈ యొక్క ఇంద్రధనస్సు ఏదైతే ఉందో అందులో ఉన్న ఏడు రంగులు తెలుపులో ఉన్నాయని మనం చెప్తున్నాం. కానీ నలుపుకు వచ్చేసరికి చీకటి అమావాస్య, అమావాస్యకి వచ్చినప్పుడు చూడండి, అమావాస్యలో కూడా పదహారు కళ్ళు ఉంటాయి చంద్రుడికి, కానీ అవి కనిపించటం లేదు. నలుపులో కూడా అన్ని కలర్స్ ఉంటాయి, అంటే ఈ ఏడు కలర్లు నలుపులో కూడా ఉంటాయి. పైగా నలుపుకున్న లక్షణం ఏమిటి అంటే తెలుపు ఏంటో తెలుసా, వేడొస్తుంది, దాన్ని రిజెక్ట్ చేస్తుంది. మీరు చూస్తే బ్లాక్ ఏమిటి అంటే అబ్జార్బ్ చేస్తుంది.
అవును అవును
అంటే దేన్నైనా కలుపుకునే లక్షణం ఎందులో ఉంది?
నలుపులో
నలుపులో ఉంది, అమావాస్యలో ఉంది.
ఉంది.
ఈ అమావాస్య కాళి ఏదైతే ఉన్నాయో అన్నీ కలిపేసుకుంటాయి. అన్నీ కలిపేసుకోవడం అంటే అది మాటలా అసలు. ఇప్పుడు సపోజ్ చూడండి, మీరు నేను ఉన్నాం, మన ఇద్దరివి విభిన్న పాత్రలు, మన ఇద్దరం కలిసి ఉంటాము అంటే ఎంతవరకు మన మనసులు అంటే కొంతసేపు వరకు.
అవును మన మనస్థితులు కలిసి
ఆ తర్వాత ఏమవుతుంది అంటే నా పని నాకు వచ్చేసరికి, మీ పని మీకు వచ్చేసరికి, నా పని మీకు నచ్చకపోవచ్చు, మీ పని నాకు నచ్చకపోవచ్చు.
అవును
ట్వంటీ ఫోర్ అవర్స్ అదే దాంట్లో ఉండాలి అంటే ఇద్దరు ఉండలేము.
ఉండలేము ఉండలేము.
అది ఎప్పుడు అవుతుంది, అప్పుడు ఎప్పుడు అవుతుందో మన ఇద్దరం ఏం చేస్తున్నాం, సెపరేట్ అయిపోతున్నాం.
వీడు
మళ్ళీ కాలన్నప్పుడు కలు, ఎందుకు అంటే పూర్తిగా ఉండలేకపోతున్నాం. కానీ నలుపుకున్న లక్షణం అది కాదు, ప్రతి దాన్ని దాంట్లో కలిపేసుకుంటుంది. పైగా నిశ్శబ్దంలోంచి వచ్చిన శబ్దం ఎందుకు పవర్ఫుల్ అంటే ఏదైనా ఒక పార్ట్ మన లోపల పనిచేస్తున్న దాన్ని ఆపేస్తే అంటే దానికి బోల్డంత శక్తి వస్తుంది. దానికి ఎగ్జాంపుల్ ఏమీ లేదు. ధృతరాష్ట్రుడు ఉంటాడు, ఎట్ the same time మన గాంధారి మాత కూడా ఉంది. ధృతరాష్ట్రుల వారికి పుట్టుగుడ్డి, ఆయన కళ్ళు లేవు. కానీ గాంధారి దేవికి అలా కాదు, ఆవిడకి కళ్ళు ఉన్నాయి. కానీ భర్తకి కళ్ళు లేవని ఆవిడ ఏం చేసింది? గుడ్డి కట్టు కట్టుకుంది. కట్టుకుని ఆవిడ సాధన చేయడం ద్వారా పవర్ ఎక్కడ పెరిగిందని చెప్పారు? కళ్ళల్లో పెరుగుతుంది. అందుకే ఏం చేస్తుంది మన దుర్యోధనుణ్ణి, ఒరే బాబు నువ్వు బట్టలు తీసేసి కోట చుట్టూ తిరిగి పలానా టైంకి ఇక్కడికి రా, నేను నీకు శక్తిని ఇస్తాను అంటుంది. ఆవిడ కళ్ళల్లో ఉన్న శక్తిని కుంకుమ నీళ్ళతో తర్పణం చేసి అమ్మవారికి ఆ లోపలికి ఆ శక్తిని పెడుతుంది. ఎప్పుడైతే పెట్టిందో అది మొత్తం ఒళ్ళంతా రాయడం ద్వారా ఆయన శరీరం అంతా వజ్ర కవచం ఏర్పడుతుంది. ఆ వజ్ర కవచమే కనుక ఏర్పడితే దుర్యోధనుడిని ఎవ్వరూ ఏమీ చేయలేరు అని చెప్పేసి కృష్ణుడు ఏం చేస్తాడు, చిన్న మాయ పెట్టి ఆడవాళ్ళ దగ్గరికి అలా వెళ్ళడం ఏమిట్రా అని చెప్తాడు. చెప్పగానే ఏం చేస్తాడు, నిజమే కదా అని చెప్పేసి మా అమ్మ అని గుర్తించుకున్నా కూడా ఆ పని చెయ్యకపోను. చేయకుండా ఏం చేశాడు, ఒక లంగోటి కట్టుకుని వెళ్తాడు. మొత్తం అంతా రాస్తుంది కానీ ఈ పార్ట్ మొత్తం ఆయనకే దవలేదు. అప్పుడు కృష్ణుడు ఏం చేశాడు, ఆ పార్ట్లోనే భీముడి చేత కొట్టించాడు. దుర్యోధనుడు చనిపోవాల్సి వచ్చింది. అంటే పని చేస్తున్న ఒక పార్ట్ని కనుక ఆపేస్తే సాధనలో అంత గొప్ప శక్తి వస్తుంది. అదే విధంగా ఇక్కడ ఏమవుతుంది అంటే సాధన చేయగా ఏంటి అంటే ఖాళీ సాధన ఎప్పుడైతే చేస్తామో మన మనస్సు అన్నది ఎప్పుడైతే నిశ్చలంగా ఆగిపోతుందో, సైలెన్స్ అన్నది మన లోపల వస్తుందో, దానిలోంచి వచ్చి గొప్ప ఏంటి అంటే ఫస్ట్ అహంకారం పోవడం, ఏవో చిన్న చిన్నవి ఇవన్నీ పోవడం, అదంతా పక్కన పెట్టేస్తే మన లోపల నుంచి వచ్చే శబ్దాలు చాలా గొప్పగా, అంటే అంతకంటే జ్ఞానం ఇంకేమైనా ఉందా అనిపించే గొప్ప జ్ఞానం. ఈవెన్ ఏంటంటే కొన్నిసార్లు మనం చెప్తున్నది మనకు కూడా తెలియంది మన లోపల నుంచి వచ్చేటట్టు చేస్తుంది ఆ కాళీ. ఆవిడ కృప లేకపోతే అసలు చేయగలిగింది సృష్టిలో ఏదీ లేదు.
అమ్మ, మనం ఇప్పటి వరకు మాట్లాడుకుంటున్న వాటిలో తంత్ర మార్గంలో కాళీ ఉపాసన, అసలు కాళీ ఉపాసన ఎందుకు చేయాలి, దాని గురించి కాస్త చెప్పండి.
కాళీ ఉపాసన అసలు తంత్ర మార్గము అంటే అర్థం ఏమిటి అంటే Dasamahavidyas కూడా తంత్ర మార్గంలోనే చేస్తాం. ఇక్కడ తంత్ర మార్గం అంటే ఏంటి, తంత్ర అంటే టెక్నిక్ అని అర్థం. ఇక్కడ టెక్నిక్ ఏంటి అని అంటే అసలు ఆ ప్రతిదీ తంత్రమే ఒక రకంగా చెప్పాలి అంటే. ఎందుకు తంత్రం అవుతుంది అని అంటే ఇప్పుడు మామూలుగా మనకి ఇప్పుడు ఆకలేసింది అంటే ఒకళ్ళకి, ఇప్పుడు నాకు ఆకలేసింది సపోజ్, నేను అన్నం తింటే నాకు ఆకలి తీరుతుంది. కానీ నా ఎదురుగుండా కూర్చుని మీరు అన్నం తింటున్నారనుకోండి, నాకు ఆకలి తీరుతుందా? తీరదు. అదే దాహం వేసింది, ఇలా మీ నేనే తాగాలి. అదేవిధంగా ఈ సృష్టిలో ఏ పనైనా సరే నాకు అనిపించింది నేనే చేయాలి, మీకు అనిపించింది మీరే చేయాలి. కానీ ఒక ఆధ్యాత్మికతలో మాత్రం ఒక ఫెసిలిటీ ఉంది. అది ఏంటి అంటే మీకు బాగోపోయినా నేను చెయ్యొచ్చు, నాకు బాగోపోయినా మీరు చెయ్యొచ్చు.
హ్మ్.
ఏంటంటే దేవుణ్ణి ఎవరు కోరుకున్నా సరే, ఇప్పుడు మీ పేరు చెప్పి నేను కోరుకున్నాను, మీకు మంచి చేస్తాడు.
హ్మ్. హ్మ్.
నా పేరు చెప్పి మీరు కోరుకున్నారు, మీకు మంచి చేస్తా, నాకు మంచి చేస్తాడు.
మీకు హ్మ్.
అంటే అర్థం ఏమిటి అంటే ఈ ఆధ్యాత్మికతలో ఎవరికి అనిపించింది వాళ్ళు చేయక్కర్లే, మీకు అనిపించింది నేను చేయొచ్చు అంటే మీ పేరు గోత్రంతో నేను చేసినా కూడా పని అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ టెక్నిక్ ఏదైతే ఉందో దాన్నే తంత్రము అంటారు.
హ్మ్.
తంత్రం అంటే తప్పు కాదు.
హ్మ్.
తంత్రం అంటే అర్థం ఏమిటి అంటే ఇప్పుడు అక్కడ హోమం చేస్తున్నాం, కానీ మార్పు ఎక్కడొస్తుంది?
హ్మ్. మనలో వస్తుంది.
మనలో వస్తుంది. అంటే హోమగుండంలో అగ్నిలో వేస్తుంటే మనలో ఉన్న భయాలు పోతున్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఏ యంత్రానికి పూజ చేస్తుంటే మన హృదయం లోపల ఎమోషన్స్ పోతున్నాయి.
అవును.
తర్పణాలు చేస్తుంటే మనకు భావస్థితి అంటే దేవునికి ఎలా దగ్గర అవ్వాలి అన్నది మనకు అర్థమవుతుంది.
హ్మ్.
ఈ విధంగా ఏంటి అంటే అక్కడెక్కడో బయట చేస్తుంటే లోపల ఎలా మార్పు వస్తుంది, ఈ కనెక్షన్ ఏదైతే ఉందో దాన్నే తంత్రము అంటారు.
హ్మ్.
అంటే మంత్రానికి, దేవతకి, మనకి మూడిటికి ఏదైతే లింక్ ఏర్పాటు చేస్తుందో దాన్ని తంత్రం అంటారు.
హ్మ్.
తంత్రం అంటే ఫస్ట్ అర్థం అది.
హ్మ్.
ఇంకా ఈ దశ మహావిద్యలను కాదు, దశ మహావిద్యల్లో అన్ని విద్యలు కూడా ఈ తంత్రశాస్త్రం అంటే శ్రీ అమ్మవారి ఉపాసన తంత్రశాస్త్రం మీదే వెళుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ త ఇక్కడ ఏంటి అంటే పూజ చేయడం అంటే కూడా ఈ పువ్వులు పెట్టానా, లేకపోతే దీపాలు ఎన్ని వెలిగించాను, లేకపోతే ఎంత ఇది చేశాను అది చేశాను, ఈ ఆర్భాటం చేశానా, లేకపోతే హోమంలో ఏం పువ్వులు వేశాను, వీటన్నిటికీ అసలు ఈ శాస్త్రంలో ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉండే ముఖ్య విశేషం ఏమిటి అంటే నువ్వు దేవతతో ఎంత కనెక్ట్ అయ్యి ఉన్నావు, దేవతను ఎంత బాగా అనుభవిస్తున్నావు, ఆ అనుభవించే స్థితి ఏదైతే ఉందో అదే తంత్రశాస్త్రం మనకి నేర్పిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా కాళి అంటే అర్థం ఏమిటి అంటే మన ఆత్మశక్తి అని అర్థం. ఎప్పుడైతే మనం ఈ విధంగా దేవతతో అనుసంధానం అవుతున్నామో మన ఆత్మ లోపల ఆ కాళీ తత్వం పూర్తిగా వస్తుందో అప్పుడు ఏమవుతుంది అని అంటే కాళీ అంటే అర్థం అంటే ఉపాసన అంటే అర్థం ఏమిటో అర్థం అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉపాసన అంటే నిజంగా అర్థం ఏమిటి అంటే ఆ దేవతలా మారడం.
హ్మ్.
తంత్రశాస్త్రం అదే నేర్పిస్తుంది. అంటే ఆ దేవత ఏ దేవతకైతే పూజ చేస్తున్నావో నువ్వు ఆ దేవతలా మారాలి, అంటే దేవత లక్షణాలు మన లోపలికి రావాలి.
హ్మ్. హ్మ్. నిమగ్నం రావాలి. హ్మ్.
అది నేర్పించేదే తంత్రశాస్త్రం అంటే.
అలాగే ఎంతో శక్తివంతంగా చెప్పుకోబడుతున్న ఈ కాళీ ఉపాసన వెనకాల ఆంతర్యం ఏమిటమ్మా?
ఎంతో శక్తివంతంగా చెప్పుకో, ఎందుకంటే కాళీ అంటేనే శక్తి.
హ్మ్.
ఈ శక్తి ఏం చేస్తూ ఉంటుంది అంటే ప్రతి క్షణం మనలో ఇప్పుడు చూ ఈరోజు మీరు ఒక కొన్ని కొన్నిసార్లు జపం చేశారు, దానివల్ల మీకు కొంత శక్తి వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు మంత్రం అంటే అర్థం ఏమిటి? ఆ దేవత యొక్క సూక్ష్మ రూపం ఎవరి లోపల ఏర్పడుతోంది?
హ్మ్.
మన లోపల ఏర్పడుతుంది.
మనలో
అంటే మనం ఎంత ఆ మంత్రాన్ని రిపీట్ చేస్తున్నామో అంత సూక్ష్మ రూపం వెలుగు ఏమవుతూ ఉంటుంది, మనకు పెరుగుతూ ఉంటుంది.
మనకి
శక్తి ఎంత వస్తుందో అంత ఉత్సాహం వచ్చేస్తుంది.
హ్మ్.
ఎంత ఉత్సాహం వస్తుందో మనం అంత గొప్పగా ముందుకు వెళతాం.
అవును.
అందుకని చెప్పేసి కాళీ అంటేనే శక్తి కాబట్టి మనలో పూర్తిగా ఆ యొక్క శక్తిని పెంచుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానివల్ల ఏంటంటే వాళ్ళు ఇంకెప్పుడు నెవర్ స్టాప్ అంటారు చూసారా, అలా వెళుతూ ఉండడమే, దూసుకు వెళుతూ ఉండడమే.
<chuckles> దూసుకు వెళ్ళిపోతూ ఉంటారు. హుహు.
ఆ స్థితి ఎప్పుడైతే వచ్చిందో అందరికీ అదే కావాలి కాబట్టి కాళీ ఉపాసన చేస్తే అలా ముందుకి హ్యాపీగా వెళ్ళగలుగుతారు.
హ్మ్. హ్మ్. అందుకే కాళీ ఉపాసనే శక్తివంతం.
కా ఇంకొకటి ఏంటంటే అక్కడ ఉన్న కాళీ ఉపాసన అంటేనే శక్తి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్న ఇంకొక లక్షణం ఏమిటి అంటే ఎంతలా అంటే పైకేమో చాలా మంచిగా అన్ని పనులు చేస్తున్నట్టు ఆర్గనైజ్ ఇదంతా కనిపిస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు లోపల చాలా సైలెంట్గా కూడా ఉంటారు. అంటే లోపల అసలు అంటే గాబరా పడిపోవడం, దీని తర్వాత ఈ పని చేయాలి కదా, ఇవేవి ఉండవు.
హ్మ్.
అంతా సాఫ్ట్గా జరుగుతూ ఉంటుంది.
ప్రశాంతంగా ఉంటుంది.
ఆ ప్రశాంతత అన్నది కూడా ఖాళీ ఇస్తుంది.
హ్మ్.
అంటే లోపల ప్రశాంతంగా ఉంటుంది, బయట పనులన్నీ ఇంకో అంటే చాలా ఎక్కువ చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఈ రెండు ఇచ్చే అంటే అది దాన్ని ఒక రకంగా చెప్పాలంటే మల్టీ టాలెంటే.
హ్మ్. <chuckles>
ఎందుకు అని అంటే బయటకేమో చేస్తున్న పని ఎక్కువ పని కనిపిస్తూ ఉంటుంది, లోపల మాత్రం పూర్తి నిశ్శబ్దము అన్నది కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. ప్ర హ్మ్.
ఆ నిశ్శబ్దాన్ని ఎవరై అదే నిశ్శబ్దమే శబ్దంగా మారడం అంటే లోపలున్న నిశ్శబ్దం అంతా శబ్దంగా ఎక్కడ కనిపిస్తుంది అంటే ఇక్కడ చూడండి, చాలామంది కబుర్లు చెప్తూ ఉంటారు, కానీ వాళ్ళు పని ఏం చేయరు, పని చేయరు.
హ్మ్. హ్మ్. మన పని. హ్మ్. చేయరు.
పెద్ద కబుర్లు ఉంటాయి తప్ప పెద్ద పని ఉండదు.
పని కనిపించదు.
కానీ ఖాళీ ఉపాసకులు ఏంటి అంటే ప చేతల్లో ఎక్కువ ఉంటుంది, మాటల్లో తక్కువ ఉంటుంది.
హ్మ్. తక్కువుంటుంది.
కానీ ఆ చెప్పే మాట మాత్రం మంచి జ్ఞానవంతమైనది అయితే అయి ఉంటుంది.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే పరావాక్ అధిదేవత కాబట్టి చాలా మంచి మాటలు పలికిస్తుంది.
హ్మ్. అందుకే కాళీ ఉపాసన అంటేనే శక్తి, అలాగే ప్రశాంతత. కాళీమాతకి సమర్పించబడే ఏవైతే ఆహ్, అంశాలు ఉంటాయో అవి ఎక్కువగా రక్త సంబంధిత అంశాలు ఎక్కువగా సమర్పిస్తూ ఉంటారు. అవి సమర్పిస్తే ఏ విధమైన అంటే ఆహ్, ఫాలో అవ్వాలి, అవి మనకి ఏమి నిర్వచనం ఇస్తూ ఉంటాయి?
ఇక్కడ మూడు రకాల సాధనలు ఉంటాయి ఏ ఏ సాధనకైనా సరే.
హ్మ్.
ఆ మూడు రకాల సాధనలో ఏంటి అంటే ఫస్ట్ సాధనని పశు సాధన అంటారు.
హ్మ్.
ఆ పశు సాధనలోని బలులు ఇవన్నీ ఎందుకు అని అంటే పశు సాధన అంటే ఏంటి అంటే వాళ్ళు ఫిజికల్గా అంటే దేవతకి మేకలను బలి ఇవ్వడం, లేకపోతే ఇలాంటివి ఏవి చేసినా సరే అది పశు సాధన కిందే వస్తుంది.
హ్మ్. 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 కోళ్ళు. హ్మ్. హ్మ్.
అంటే ఏంటి అంటే వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళు ఏమనుకున్నారో దాన్ని మొక్కుకోవడం, దాన్ని నైవేద్యం కింద పెట్టడం, అదొక సాధన.
హ్మ్. హ్మ్.
రెండో సాధన వచ్చేసరికి వీర సాధన అంటారు.
హ్మ్.
ఈ వీర సాధన అంటే అర్థం ఏమిటి అంటే ధర్మబద్ధంగా ధర్మబద్ధంగా చేయడం అంటే ఏంటి అంటే ఇప్పుడు మనం అన్నం వండి పెడుతున్నాం, అన్నం వండి కూర వండి నైవేద్యం పెడుతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే పశుసాధనలో మేకలు వాటన్నిటినీ చంపి అలా పెడుతున్నారు.
హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి మనం కూరగాయలు పప్పులు ఇవన్నీ ఇస్తున్నాం.
హ్మ్.
మరి ఇది కూడా భలే ఒక రకంగా చెప్తే, ఎందుకు అంటే అందులో అన్నిటికీ జీవం ఉంది కదా, కూరలకు జీవం లేదా?
హుహు. అవును. హ్మ్. హ్మ్. హుహు.
కానీ అక్కడ ఏమైంది, మేక అరుస్తుంది కాబట్టి మీరు అను అయ్యో పాపం జీవిని చంపుతున్నారే అంటున్నారు.
అంతే. రక్తం కనిపిస్తుంది కాబట్టి.
కానీ కూర మీకు కనిపించటం లేదు కదా.
హ్మ్. హ్మ్.
కానీ కూర కూడా జీవం ఉన్న పదార్థమే కదా.
హ్మ్. హ్మ్.
అంటే దాన్ని మనం చంపే తింటున్నాం కదా.
హ్మ్.
అంటే వేరు సాధనలో ఎలా ఉంటుందంటే ధర్మబద్ధంగా ఉంటుంది.
హ్మ్.
అంటే అది అందరూ చేసే పని.
హ్మ్.
ఇప్పుడు కూరలు అందరం తింటున్నాం కాబట్టి అది స్వ ఇప్పుడు ఎవరు సమాజంలో మిమ్మల్ని తప్పు పట్టరు, ఎవరు బాధపడరు.
అవును. హ్మ్. హ్మ్.
అంటే కూర అంటే అదంతా ధర్మం మీదే వెళుతుంది.
వెళ్తుంది.
ఈవెన్ ఇక్కడ వచ్చేసరికి ఏంటి అంటే తంత్రశాస్త్రంలో భార్యాభర్తలు వాళ్ళిద్దరూ చేసే ఏ పనైనా సరే ధర్మబద్ధమైంది.
హ్మ్.
అక్కడికి వచ్చేసరికి పశు సాధనలో అలా ఉండదు. వాళ్ళు ఎవరై అన్నీ చెయ్యొచ్చు.
విరుద్ధం. హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి ఇవే చెయ్యాలి అని కొన్ని గృహస్థాశ్రమ ధర్మం ప్రకారం వీళ్ళు వెళ్తారు.
హ్మ్. హ్మ్.
ఇంకా దివ్య సాధన అని ఉంటుంది. ఆ దివ్య సాధన అన్నిటికంటే బెస్ట్.
హ్మ్. హ్మ్.
అదేంటి అంటే రాధాదేవి కృష్ణుడి కోసం చేసింది చూసారా, చక్కగా సృష్టి అంతా కృష్ణుడినే చూసుకుందమ్మా, చూసి ప్రతి దాంట్లోనూ ఆ కృష్ణుడిని అనుభవిస్తూ, అలాగే మీరు ఏ దేవతనైతే కొలుస్తున్నారో ఆ దేవతని ఈ సృష్టి అంతా చూస్తూ మీ లోపల ఆ సృష్టి అంతా చూసి అనుభవించేదాన్ని దివ్య సాధన అంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ సాధనలోకి రావాలి అంటే తప్పకుండా ఈ వా వేరు సాధన పస్ రెండిట్లో ఏదో ఒకటి చేసే దానికి చేరగలుగుతాం.
హ్మ్.
జనరల్గా ఏంటి అంటే మానవులు ప్రతి ఒక్కళ్ళు వేరు సాధనలోనే ఉంటారు.
హ్మ్.
అంటే గృహస్థాశ్రమ ధర్మం ప్రకారం ఆ అమ్మవారికి చక్కగా వాళ్ళు వంటలు చేసి నైవేద్యం పెట్టడం ఇవన్నీ చేసుకుని ధర్మబద్ధంగా స్లోగా సాధన చేస్తూ చేస్తూ దివ్య సాధనలోకి వెళ్ళే వాళ్ళు చాలా ఎక్కువ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
పశు సాధన అన్నది కూడా ఉన్నది కాబట్టి అది చే విధి విధానం శాస్త్రం ప్రకారం ఉంది కాబట్టి వాళ్ళు చెయ్యడము అన్నది వాళ్ళ యొక్క, అంటే ఇప్పుడు వాళ్ళకి నచ్చి వాళ్ళు చేస్తే వాళ్ళకి తప్పు లేదు, అది తప్పు అయింది కాదు, ఎందుకంటే శాస్త్రంలో ఉన్నదే చేస్తున్నారు కాబట్టి.
హ్మ్. వాళ్ళ ఇష్టం. హ్మ్. హ్మ్. చేస్తున్నారు.
కాకపోతే దాన్ని విమర్శ కూడా ఎందుకు చేయకూడదు అంటే మనం చేస్తున్నది మనకు ఎంత రైటో వాళ్ళు చేస్తున్నది వాళ్ళకు కూడా అంతే రైటు.
హ్మ్. హ్మ్. అవును.
పైగా అది శాస్త్ర ప్రకారం సమ్మతమే.
హ్మ్.
ఆ సమ్మతమైన దాన్ని వాళ్ళకి నచ్చిన విధానంలో, మనకి నచ్చలేదు మనం దానికి దూరంగా ఉండి మనమే సాధన చేసుకుంటున్నామో అది చేసుకోవాలి.
అది చేసుకోవాలి.
దీనివల్ల పవర్ వస్తుందా దానివల్ల పవర్ వస్తుందా అని అంటే నిజంగా అమ్మవారికి శరణాగతితో ఎలా చేసినా సరే హ్యాపీయే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని దివ్య సాధన అన్నిటికంటే గొప్పది ఎందుకు అంటే ఈ సృష్టి అంతా మీరు అనుకున్న దేవతను చూడడం అన్నది అసలు ఈజీ అయిన పద్ధతి కాదు.
హ్మ్. కాదు. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మిమ్మల్ని చూస్తూ నా దేవత అని అనుకోవడం ఎంతవరకు అవుతుంది అంటే ఏమో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఒక పీక్ టైం తర్వాత మన ఇద్దరికి ఏదైనా నచ్చలేదనుకోండి, దేవత కాస్త నాలో ఉన్న ఎమోషన్స్ అన్నీ బయటకు వస్తాయి.
హ్మ్. <chuckles> అవును.
కానీ అలా అది కూడా అధిగమించి మిమ్మల్ని దేవతలా చూడాలి అంటే మనలో ఎంత మార్పు రావాలి?
అవును.
అదే దివ్య సాధన. అది రాలి అంటే తప్పకుండా వేరు సాధన అన్నది చాలా ఖచ్చితంగా ధర్మబద్ధంగా చేయాలి.
నియమాలు ఏమైనా ఉంటాయమ్మా? ఈ రక్త సంబంధం అదే మనం ఏదైతే పశు సాధన ఏదైతే ఉందో వీటికి నియమాలు ఏమన్నా ఉంటాయి?
వాళ్ళ వాళ్ళ నియమాలు వాళ్ళకు ఉంటాయి. ఆ పశు సాధన గురించి మనం ఎందుకు వెళ్ళట్లేదు అంటే మనం ఎప్పుడూ చేయలేదు కాబట్టి దాంట్లో వాళ్ళకి వాళ్ళ గురువులు చెప్పిన ప్రకారం ఆ నియమాలు వాళ్ళు పాటించుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ ఏంటి అంటే వర్ణాశ్రమ విధాయిని అని కూడా చెప్పారమ్మా. ఆ వర్ణాశ్రమ విధాయిని అంటే ఇక్కడ మళ్ళీ అందరూ ఒకటే కులం, అదేంటి అంటే స్త్రీ కులం, శివాశక్తి. ఎందుకంటే మనకి జగతపితరం వందే పార్వతీ పరమేశ్వరం అన్నారు. ఈ సృష్టి అంతటికీ పార్వతీ పరమేశ్వర్లే తల్లి తండ్రి కాబట్టి మనందరం ఒకటే. కానీ ఈ భూమి మీద పుట్టినప్పుడు మనకి ఏ ధర్మం ఇచ్చారో అంటే మీరు ఏ కులంలో పుట్టారో ఆ కుల ధర్మాన్ని ఖచ్చితంగా పాటించాలి. అందుకే వర్ణాశ్రమ విధాయిని. మళ్ళీ మీకు ఏ ఆశ్రమం ఇచ్చారో, మీరు గృహస్థాశ్రమంలో ఉన్నారా, ఆ గృహస్థాశ్రమానికి సంబంధించిన ధర్మాలన్నీ పాటిస్తూనే మీరు సాధన చేయాలి. అదే బ్రహ్మచర్యం తీసుకున్నారా అందులో, సన్యాసాశ్రమం తీసుకున్నారా అందులో, వానప్రస్థానికి వెళ్ళారా అందులో, అంటే మీకు ఏ ఆశ్రమం ఉందో ఆ ఆశ్రమ ధర్మం ఖచ్చితంగా పాటిస్తూనే సాధన చెయ్యమని చెప్పారు.
సాధన చేయాలి.
అలాగే పశు సాధనలో కూడా వాళ్ళకి వాళ్ళ గురువులు ఏ విధంగా అయితే ధర్మబద్ధమైన చెప్తారో ఆ నియమాలు అయితే ఖచ్చితంగా పాటిస్తేనే దేవతకు మనం ఏం చేసినా నచ్చుతుంది.
నచ్చుతుంది.
అంతేకాని మన ధర్మాలన్నీ వదిలేసి దేవతతో వెళ్తాను అన్నది కూడా దేవతకి కాదు.
నచ్చు.
ఎందుకు అనంటే ఆవిడ చూడండి చక్కగా శివ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక అని చెప్పి అర్ధనారీశ్వర తత్వంతో ఎంతో బాగుంది. అంటే శివుడు ఏదైతే చూడండి మళ్ళీ ఏమన్నారు, మహా కామేశ మహిషి మహాత్రిపుర సుందరి కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సబండాసుర శూన్యక. ఈ సృష్టి అంతటికీ ఆవిడే ఆదిశక్తి అని అందరికీ తెలుసు. ఆవిడ లేకపోతే, ఆ జగన్మాత లేకపోతే ఏమీ అవదని తెలుసు. కానీ ఒక రాక్షసుడిని చంపాలి అన్నప్పుడు ఆవిడ దఫాలుగా ఒక్కొక్కళ్ళని వాడుతూ చివరికి ఎవరు ఎవరూ పనిచేయలేదన్నప్పుడు ఎవరిని బాణం కింద వాడింది? కామేశ్వరుణ్ణే.
చూడండి.
మహాపాశుపతాస్త్ర అగ్ని నిర్దగ్రాసుర సైత అంటే అర్థం ఏమిటి? భండాసురుణ్ణి చంపింది. చంపడానికి ఫస్ట్ చూడండి ఏం చేసింది, ఎవరిని తీసుకొచ్చింది అంటే వినాయకుడిని తీసుకొచ్చింది. ఎందుకు తీసుకొచ్చింది అంటే భండాసురుడు అంటే మందబుద్ధి అని అర్థం. అంటే వాడికి బుద్ధి ఏం చేయదు, పనిచేయదు.
పంచాయతీ.
అప్పుడు ఎవరిని ఎవరితో బుద్ధి వాడు పనిచేసేటట్టు చేయాలి అంటే సూక్ష్మ బుద్ధికి కారకుడు ఎవరు?
సో వినాయకుడు.
వినాయకుడు. అందుకని తీసుకొచ్చి వాళ్ళలో ఉన్న మందబుద్ధిని తీసి సూక్ష్మబుద్ధి, ఎందుకంటే తల్లి పిల్లల్ని తొందరగా శిక్షించలేదు, అందుకని వాడికి నేర్పించడానికి అంటే లోపాలను సరిదిద్దడానికి ఎవరైతే ట్రై చేస్తారో ఆవిడే తల్లి. అంటే ప్రతిసారి మనలో ఉన్న లోపాలను ఎవరైతే తీసేయాలనుకుంటారో అదే తల్లి ఉపాసన. ఇందాక అడిగారు మీరు కాళీ ఎందుకు శక్తివంతము అని. అమ్మ ఎప్పుడూ శక్తివంతమే. ఎందుకు శక్తివంతం అంటే మన ఎప్పుడు శిక్షించదు.
మనలో ఉన్న లోపాలు ఒక్కొక్కటిగా తీస్తూ ఉంటుంది. ఆ తీయడానికి ఉదాహరణే మీకు భండాసురుడి కోసం చూడండి. ఫస్ట్ విఘ్నేశ్వరుడిని పంపిస్తుంది.
హ్మ్.
ఏంటంటే వాడికి మందబుద్ధి ఉందిరా, అందుకే నేను చెప్తున్నది అర్థం అవటం లేదు, వాళ్ళ సూక్ష్మ బుద్ధిని పెట్టు అంది.
హ్మ్. హుహు.
ఈయన వచ్చాడు, వాడు అయినా సరే నేను మందబుద్ధిని వదలను, నీ సూక్ష్మ బుద్ధి నాకు వద్దన్నాడు, పంపించేశాడు.
హ్మ్. హ్మ్.
పంపించేసిన తర్వాత ఏమైంది, మళ్ళీ కరాంగుళి రకోత్పన్న నారాయణ దశాకృతి అంటే ఈ వేళ్ళు గోల్డ్ నుంచి ఏం చేసంటే పది గోళ్ళ నుంచి పది విద్య దశ చూడండి దశావతారాలు, ఆ దశావతారాలని తీసుకొచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
దశావతారాలు ఏం చేసే ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క, ఎందుకంటే విష్ణువు ఏం చేస్తాడు, మాయను తొలగించి జ్ఞానాన్ని ఇస్తాడు.
అవును.
ఆ మాయను తొలగించి జ్ఞానం ఇద్దామని ట్రై చేశాడు.
హ్మ్. హ్మ్.
అయినా సరే వీడేం చేశాడు, నేను మాయలోనే ఉంటాను కానీ నాకు జ్ఞానం వద్దు.
వినను. తను జ్ఞానం వద్దు.
ఇంక వీళ్ళెవ్వరి మాట వినకపోయేసరికి నిజమైన జ్ఞానాన్ని నీ మీదకి పంపితే తప్ప నువ్వు జ్ఞానం నేర్చుకోవురా.
హ్మ్.
అందుకని కామేశ్వరుణ్ణి ఏం చేసింది, బాణం చేసి వేసింది. ఎప్పుడైతే కామేశ్వరుని బాణం చేసి వేసిందో అప్పుడు పూర్తిగా శివుడు అంటేనే జ్ఞానం.
హ్మ్.
ఆ జ్ఞానం అవడం వల్ల ఆ తండ్రి ఏం చేశాడు అంటే ఆ బిడ్డకి జ్ఞానాన్ని ప్రసాదించాడు.
హుహు. ప్రసాదించారు.
అందుకని ఆవిడ అంత శక్తివంతమైంది.
<chuckles>
ఈ ఈ సాధనల్లో కూడా మనం ఏంటి అంటే ఇవన్నీ ఎందుకు పాటించాలి అన్నప్పుడు భర్తను ఆవిడ ఎంత గౌరవించిందో అంటే నేనే శక్తి, నేనే పవరు అన్నీ తెలుసు ఆవిడకి.
హ్మ్. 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 హ్మ్.
తెలుసున్నా మళ్ళీ అక్కడ భర్తకు కావాల్సిన గౌరవం భర్తకు కూడా, అంటే ఇక్కడ భార్యకి ఇవ్వాల్సిన, అందుకే వాళ్ళిద్దరూ ఆది దంపతులు అర్ధనారీశ్వరులు.
భర్తని. భర్తని గౌ హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎప్పుడైనా సరే మీకు జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు కూడా నేర్పించేది అదే.
హ్మ్.
ఏంటి అంటే నీకు నేను గురువుని, నాకు నువ్వు గురువువి.
హుహుహు.
అంటే నాకు జ్ఞానం కోల్పోయాననుకో నువ్వు జ్ఞానం చెప్పాలి, నువ్వు జ్ఞానం కోల్పోయినప్పుడు నేను జ్ఞానం చెప్పాలి, అంతే తప్ప ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు.
నువ్వు జ్ఞానం చెప్పాలి. నేను చెప్తాను. హ్మ్. హ్మ్.
అది అలా ఉంటేనే ఇల్లు బ్యాలెన్స్గా ఉంటుంది.
హ్మ్.
అదే వాళ్ళు నేర్పిస్తున్నది మనకి.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ధర్మం అన్నది చాలా ఇంపార్టెంట్. అందుకే ధర్మిణి ధర్మవర్ధిని, ఆవిడ ఎప్పుడు ధర్మం పాటిస్తుంది, మనలో ఉన్న ధర్మాన్ని వృద్ధి చేస్తుంది.
హ్మ్. వృద్ధి చేస్తుంది. హ్మ్.
కాబట్టి ఆ ధర్మంగా ఉండి సాధన చేస్తేనే ఆవిడని చేరుకోగలుగుతాం తప్పితే, లేకపోతే సాధన చేసేసాను, చేరేసుకున్నాను ఇలాంటివన్నీ మనం అనుకుంటూ వెళ్ళిపోతాం.
హ్మ్. అమ్మ కూడా సంతోషిస్తుంది. హ్మ్. హ్మ్. <giggles>
ఆవిడ నిజంగా మనం చేరం.
చేరుకో. ఎవరి ధర్మాల్లో వాళ్ళు పాటిస్తూ సాధన చేస్తే అమ్మని ఖచ్చితంగా సంతోషింపజేయొచ్చని అమ్మ చెప్తున్నారు. అమ్మ చాలా ధన్యవాదాలు, చాలా చక్కగా వివరించారు. చూశారు కదా, కాళీ విద్య గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాము. మరికొన్ని విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు keep watching Politikos Divine Path channel.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.